Hi friends, welcome to Voice of the People. బయట రాజకీయ వాతావరణం హాట్ హాట్గా ఘాటుఘాటుగా ఉంది. కాసేపు రాజకీయాలు పక్కన పెట్టేసి ఇంట్లో చల్లగా ఫ్యాన్ కింద కూర్చొని Everest మసాలా దట్టించిన చేపల కూర, MDH సాంబార్ మసాలా పౌడర్ వేసి కమ్మటి సాంబారు చేసుకుని తిందామనుకుంటున్నారా? అయితే ఒక నిమిషం ఆగాల్సిందే. ఈ రెండింట్లో ఏదో ఒక మసాలా ఏదో ఒక సందర్భంలో మీరు వాడుతూనే ఉంటారు. టేస్ట్లో బెస్ట్ Everest అనుకుంటున్నారా? వందేళ్ల చరిత్ర కలిగిన MDH కంపెనీ ప్రొడక్ట్స్ ఆరోగ్యానికి హాని చేయవు అనుకుంటున్నారా? అయితే మీరు మసాలా పొడిలో కాలేసినట్టే. ఎందుకంటారా? మీరే చూడండి. Everest, MDH ఈ రెండు కంపెనీల పేర్లు వినగానే మన కళ్ల ముందు టీవీల్లో వచ్చే యాడ్స్ కనిపిస్తాయి. Everest, MDH ఈ రెండు సంస్థలకు చెందిన 4 ఉత్పత్తులు క్యాన్సర్ కారకాలు ఉన్నాయని హాంకాంగ్ ఆహార నియంత్రణ ప్రాధికార సంస్థ సెంటర్ ఫర్ ఫుడ్ సేఫ్టీ ఒక వారం క్రితం తేల్చి చెప్పిన విషయం. హాంకాంగ్కి చెందిన ఈ సంస్థ ఈ రెండు కంపెనీలకు చెందిన 4 ఉత్పత్తుల నమూనాలను పరీక్షించి ఈ విషయం తేల్చి చెప్పేసింది. సాధారణ పరీక్షల్లో భాగంగా ఈ రెండు కంపెనీలకు చెందిన 4 ప్రొడక్ట్స్ నమూనాలను పరిశీలిస్తే అందులో మనుషులు వాడటానికి వీల్లేని ఇథిలీన్ ఆక్సైడ్ ఆనవాళ్లున్నట్లు తేలింది. ఇది పురుగు మందుల్లో ఉండే కెమికల్. ఇలాంటి ప్రమాదకర కెమికల్ మనం వాడే 4 మసాలా పొడుల్లో ఉన్నాయి. ఇందులో ఒకటి Everest కంపెనీకి చెందిన ఫిష్ కర్రీ మసాలా, MDH కంపెనీకి చెందిన Madras curry powder, mixed masala powder, sambar masala. International Agency for Research on Cancer సంస్థ ఈ ఇథిలీన్ ఆక్సైడ్ గ్రూప్ 1 క్యాన్సర్ కి కారణమవుతుందని చెప్పింది. అందుకే ఈ 4 ప్రొడక్ట్స్ ని అమ్మకూడదని తాము ఈ నిర్ణయం తీసుకున్నామని, ఇప్పటికే మార్కెట్లో ఉన్న వాటిని తీసేయాలని ఆ సంస్థ గట్టిగా చెప్తోంది. Hong Kong Centre for Food Safety ప్రకటన నేపథ్యంలో భారతదేశం నుండి దిగుమతి చేసుకున్నటువంటి Everest ఫిష్ కర్రీ మసాలాల్ని సింగపూర్ తన మార్కెట్ నుండి తీసేసింది. ఇలాంటి సంఘటన ఇది మొదటిసారి కాదు. గతంలోనూ అమెరికాలో ఈ రెండు కంపెనీలకు చెందిన కొన్ని ప్రొడక్ట్స్ లో సాల్మొనెల్లా బ్యాక్టీరియా ఉన్నట్లు గుర్తించి అమెరికాకు చెందిన FDA సంస్థ Everest గరం మసాలా, సాంబార్ మసాలా, మ్యాగీ మసాలాల్ని, MDH sambar మసాలాని తన మార్కెట్ నుండి తీసేసింది. ఈ రెండు కంపెనీలు కొత్తగా పెట్టినవా అంటే కాదు. ఎలాంటి ఇంగ్రీడియంట్స్ దీంట్లో వాడాలో తెలియదా అంటే అదే కాదు. MDH కంపెనీ మొదలయ్యి 100 ఏళ్లు దాటింది. ఈ కంపెనీ 62 ప్రొడక్ట్స్ తయారు చేస్తోంది. 150 రకాల ప్యాకింగ్స్ చేసి అమ్మకాలు చేస్తోంది. దేశంలో మసాలా ఉత్పత్తుల్లో అతిపెద్ద సంస్థ ఇది. అలాగే Everest కంపెనీ కూడా 52 ఏళ్లుగా అమ్మకాలు చేస్తోంది. 8 సార్లు బ్రాండ్ టేస్ట్ స్టేటస్ కూడా దక్కించుకుంది. ఇంత అనుభవం ఉన్న ఈ కంపెనీలే ఇలాంటి ఉత్పత్తులు తయారు చేసి అమ్ముతుంటే మార్కెట్లో వాళ్ళకి అంత పెద్ద పేరు, కోట్ల లాభాలు ఉంటే కూడా ప్రజల ఆరోగ్యాల్ని ఫనంగా పెట్టి ఇలాంటి మసాలా పొడులు తయారు చేస్తున్నారంటే ఇక కొత్త కంపెనీలు ఎలా ఉంటాయో, ఎలా ఉన్నాయో, కొత్త ప్రొడక్ట్స్ లో ఇంకా ఎన్ని విషయాలున్నాయో మనకు తెలియదు. పైగా ఈ కంపెనీలు తయారు చేస్తున్న వాటిలో క్యాన్సర్ తెచ్చే ప్రమాదం ఉందని పక్క దేశం వాళ్ళు, బయట దేశం వాళ్ళు ఎంక్వైరీ చేసి చెప్తుంటే మన ఆహార నియంత్రణ సంస్థ Food Safety and Standards Authority of India ఏం చేస్తుందో తెలియదు. ఇలాంటి ప్రొడక్ట్స్ కి అనుమతి ఎలా ఇస్తుందో కూడా తెలియదు. ఓ పక్క దేశంలో క్యాన్సర్ కేసులు పెరిగిపోతున్నాయి, క్యాన్సర్ తో చనిపోతున్న వాళ్ళ సంఖ్య పెరుగుతోంది. ఇలాంటి ప్రొడక్ట్స్ మన వంటింట్లో పెరిగిపోతే ఆరోగ్యాన్ని కాపాడుకోవడం ఏమీ ఉండదు. రోజు కొంచెం మన ఆహారంలో మనమే విషం కలుపుకొని చావును కొని తెచ్చుకోవడమే అవుతుంది. ఈ ప్రొడక్ట్స్ మీద ఇప్పటికే ఎంక్వైరీ మొదలైంది. తర్వాత ఎలాంటి చర్యలు తీసుకుంటారనేది వేచి చూడాల్సిందే. ఇలాంటి సమాచారం తెలిసి కూడా మన సినిమా తారలు, లక్షలాది మంది అభిమానించే వాళ్ళు ఇలాంటి కంపెనీల ప్రకటనల్లో ఎందుకు నటిస్తారో తెలియదు. ఆ ప్రకటనల్లో యాక్ట్ చేస్తే వాళ్ళకైతే బోల్డ్ డబ్బులు వస్తాయి. మన హీరోలు చెప్పారు కదా అని మనం వాటిని వాడితే మనకు మాత్రం బోలెడు జబ్బులు వస్తాయి. తస్మాత్ జాగ్రత్త.